నాయకత్వం.
వర్ధిల్లాలి. ఏమా చలికి చేతులు లేస్తలేవా?
వెనుక ఉన్న వాళ్ళందరూ తమ్ముడు కేసీఆర్ గారి నాయకత్వం.
అరే ఏమైంది మన రోజు రేవంత్ రెడ్డి చూడ తెచ్చుకోవాలి మనం. ఆయనతో వీళ్ళు అంటే పోతే కదా. జై తెలంగాణ. నిలబడతావా? ఇక్కడ నిలబడరా? పొడుగేమో 6 ఫీట్లు.
పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు గువ్వల బాలరాజు గారు, జిల్లాకు పెద్ద దిక్కు అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు, సీనియర్
నేను తీర్మానం చేస్తానా?
అదే తీర్మానం చేస్తామన్నా, ఏ అభ్యంతరం లేదు. పాత పాలమూరు జిల్లా పెద్దలు, సీనియర్ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు అన్న జయపాలన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి విజయసింహారెడ్డి గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, శబ్దరెడ్డి గారికి, ఇతర సోదరులకు అందరికీ కూడా, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి నా సహచర సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీకు బాగా ఆకలి అవుతుంది, సమయం కూడా.
ఏ మా టీచర్ 4 గంటల వరకు ఉంటారంట.
ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం.
నీకు పద్ధతి.
ఆనాడు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులను చూసి తెలంగాణకు రాజకీయంగా, ఆర్థికంగా, తెలంగాణ అభివృద్ధికి, ఉద్యోగాలకు, నిధుల కోసం, నీళ్ల కోసం ఆనాడు తెలంగాణ జరిగిన అన్యాయాన్ని చూసినటువంటి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కేసీఆర్ గారు తన ప్రాణ త్యాగానికి కూడా భయపడకుండా ఆనాడు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో అనే నినాదంతో ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారి అనే విషయాన్ని కూడా మీకు అందరికోసం గుర్తు చేస్తా ఉన్నాం. మరి కేసీఆర్ గారు ఎన్నో త్యాగాలకు ఎంతో మంది ఎన్నో రకాలుగా భయపెట్టినా, ఎన్నో రకాలుగా చేసినా, నా ప్రాణం పోయినా సరే నా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణకు సస్యశ్యామలం చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ మెడలు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నటువంటి ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మరి ఆనాడు ఉద్యమం కేసీఆర్ గారు చేసిన ఉద్యమ ఫలితమే గత 10 సంవత్సరాలుగా మనమందరం చూస్తున్నటువంటి అభివృద్ధి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇక్కడ అందరు నాగర్ కర్నూలు సోదరులు ఉన్నారు, అచ్చంపేట, కొల్లాపురం అందరూ ఉన్నారు. 10 సంవత్సరాల కింద కొల్లాపూర్ పోవాలంటే ఎట్లుంటుండే, నాగర్ కర్నూలు అభివృద్ధి ఎట్లుంటుండే, కల్వకుర్తి కానివ్వండి, అచ్చంపేట కానివ్వండి, మరి మన పొలాలకు నీళ్ళు ఎక్కడ అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. కేసీఆర్ గారి దృఢ సంకల్పంతో నీళ్లు తీసుకొచ్చారు, రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకున్నారు, రైతు భరోసా ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టారు, అన్ని రకాలుగా అడిగినవి అడగనివి అన్ని ఇచ్చి ప్రతి కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా మిగిలినటువంటి కేసీఆర్ గారు అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మరి మా కొల్లాపూర్ నియోజకవర్గం అయితే ఇంకా అన్ని రకాల వెనుకబడి ఉండే, స్కూళ్ళు ఇచ్చిండు, కాలేజీలు ఇచ్చిండు, అడుగు నెంబరే రోడ్లు ఇచ్చిండు, ఎన్నో అభివృద్ధి చేసిండు. ఈరోజు మాకు ఒక పాలిటెక్నిక్ కాలేజ్, అదేవిధంగా మాకు ఒక అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా కేసీఆర్ గారు మంజూరు చేసిండ్రు. మరి నాగర్ కర్నూలుకు వస్తే అన్న పట్టు విడవకుండా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మళ్ళీ నాగర్ కర్నూలు జిల్లాకు మరి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిండు. బాలరాజు గారు అయితే ఎప్పుడు చూసినా సరే ఎట్లకెళ్ళైనా సరే మన్ననూరుకు నీళ్లు తీసుకుపోవాలి, మన్ననూరు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి ఎప్పుడు జయపాలన్న అయితే ఏ రోజు వచ్చినా సరే రోడ్లు, బ్రిడ్జులు, చెక్ డ్యాంల గురించి ప్రతినిత్యం అడుగుతూ ఉండేవారు. మరి ఈ విధంగా అందరూ జిల్లాలో ఉన్న అందరూ కూడా కష్టపడి మా మా నియోజకవర్గాలందరూ కూడా అభివృద్ధి చేసినాం. దురదృష్టవశాత్తు కాలం కలిసి రాలేదు, వాళ్ళ మాయ మాటలు నమ్మి మరి మనకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇందాక నిన్న కొల్లాపూర్లో మేము పెళ్లికి పోయి ఒక కార్యక్రమాన్ని పోయి వస్తా ఉంటే కొల్లాపూర్ బస్ స్టాండ్ దగ్గర చిన్న పిల్లలు కారు ఆగితే వచ్చి, సార్ రేపు వచ్చేది మనమే, మళ్ళీ వచ్చేది కేసీఆర్ గారి నాయకత్వంలో అని చెప్పి చిన్న పిల్లలు చెప్తా ఉన్నారు. ఇందాక మా వాళ్ళందరూ అక్కడ నాగర్ కర్నూలు చౌరస్తా దగ్గర నిలబడి ఉంటే నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చిండ్రు. సార్ కలెక్టర్ ఆఫీస్ ఏదో పని మీద వచ్చినాం, రాబోయే రోజుల్లో భవిష్యత్ అంతా మీదే సార్, మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ జిల్లాలో మీరందరూ కూడా మళ్ళీ తిరిగి గెలుస్తారు సార్ అని చెప్తా ఉంటే చాలా అంటే ఈ ప్రభుత్వం మీద ఒక సంవత్సరం లోపలే ఎంత వ్యతిరేకత వచ్చిందనే విషయాన్ని ఒకసారి గమనించని చెప్తా ఉన్నా. మరి ఈ రోజు రెసిడెన్షియల్ స్కూళ్ళలో విద్యార్థులు చనిపోతా ఉన్నారు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి చదువు పట్ల శ్రద్ధ లేదు. జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ మా దగ్గర ఉన్నటువంటి మంత్రి గారికి ఇంకా అసలే ఊసే లేదనే విషయాన్ని చెప్తా ఉన్నా. ఈరోజు కొల్లాపూర్లో ఉన్నటువంటి నిన్న 28 మంది టీచర్లకు వేరే వేరే నియోజకవర్గాలకు డిప్యుటేషన్ల మీద పంపిస్తే కేవలం కొల్లాపూర్ నుంచి, మారుమూలమైన ప్రాంతమైన కొల్లాపూర్ నుంచి 15 మంది టీచర్లను డిప్యుటేషన్ మీద మార్చినారనే విషయం చెప్తా ఉన్నా.
5 నిమిషాలు.
అంటే ఎంత యథేచ్ఛగా నిసిగ్గా విద్యా వ్యవస్థను వాళ్ళు కూలి చేస్తా ఉన్నారనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. గతంలో అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు ఒక టీచర్ డిప్యుటేషన్ కోసం 10 సార్లు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి డిఓకు ఒక మాట చెప్పుతప్పుడు వాళ్ళైతే ఏంటంటే, అన్న ఇది అక్కడ స్కూల్లో టీచర్ లేడంటే, అన్న వద్దు, అలా ఉంటే మనం ఎవరిని పంపించొద్దు, మీకు అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు చూసి ఏ టీచర్ని కూడా పంపించొద్దని అన్న కూడా ఆ రోజు చెప్పి నాకు కూడా కొన్ని ఉన్న సంకటం నుంచి అన్నప్పుడు బయటపడేసింది. అంటే మాకు ఇక్కడ ఉన్న మాకందరికీ విద్య, వైద్యము, అదేవిధంగా అన్ని రైతాంగం పట్ల 24 గంటలు కష్టపడే మనస్తత్వం ఉండే. ఈరోజు ఎవరిని బట్టి ఎవరిని అడిగితే పరిస్థితి లేదు. ఏదన్నా మన కళ్యాణ లక్ష్మి ఇందాక చెప్తా ఉన్నారు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారు లేదు. అసలు గత ప్రభుత్వం మంజూరు చేసే కళ్యాణ లక్ష్మిని తప్పితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక కొత్త కళ్యాణ లక్ష్మి రాలేదు. మరి ఈరోజు మనం అందరం కూడా దీక్షా దివస్ సందర్భం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజులు మనమే, మీరందరూ కష్టపడితేనే ఇక్కడ ఉన్నటువంటి మేమందరమైనా ఎవరమైనా రేపు ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించేది మీరే. మరి మనమందరం బాగుండాలి. మన అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో ఇందాక చెప్పారు గుండ్లు, వాటరు, బెడ్ అని చెప్పారు. ఖచ్చితంగా అందరం కూడా మీరిచ్చే అవకాశాన్ని దృష్టిలో మీరిచ్చిన అవకాశాలు, మీరు చెప్పిన సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఖచ్చితంగా పైన వచ్చే బెడ్లను ఎవరిని కూడా దగ్గరికి రానియమని కూడా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మిత్రులారా, మీకు అందరు కూడా ఈ దీక్షా దివస్ సందర్భంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మనమందరం ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని పెద్దలు మల్లన్న గారి సౌజన్యంతో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా, ఏ కార్యకర్తకు ఎక్కడ ఎలాంటి ఆపద వచ్చినా జిల్లాలో ఉన్నటువంటి నలుగురు మాజీ శాసనసభ్యులు అందరం కూడా కలిసి వచ్చి ఆ కార్యకర్తలకు అందరూ కూడా అండగా నిలబడతామని కూడా ఈ వేదిక ద్వారా హామీస్తా ఉన్నా. వాళ్ళ పుట్ట బెదిరింపులకు ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. అక్రమ కేసులు పెట్టినా అన్యాయంగా ఎవరెన్ని చేసినా ఖచ్చితంగా కార్యకర్తల వెంట ఉండి ముందుండి మేమందరం కూడా పోరాటం చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి తెలియజేస్తూ, మరి దీక్షా దివస్ గురించి ప్రతి గ్రామంలో భవిష్యత్తు తరాలకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. వారు చేసిన త్యాగ ఫలితమే ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రం, వారు చేసినటువంటి త్యాగ ఫలితమే మన గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి.
మరి ఆనాడు కనుక వారి త్యాగం కనుక చేయకుండా ఉంటే, వారు కూడా అందరిలాగే ఆలోచన చేస్తుంటే మన తెలంగాణ ఇంకా 20 సంవత్సరాలు వెనుకబడి ఉండేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గ్రామాలల్లో ఆర్థికంగా అన్ని రకాలుగా రైతాంగం కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు సౌలతుగా ఉన్నారంటే గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమమైన విషయాన్ని కూడా చెప్తా ఉన్నా. మరి మీరందరూ కూడా కొడతా ఉన్నా, గ్రామాల్లో చెప్పాలి. ఒకసారి మాయమాటలు నమ్మిండ్రు, రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరొకసారి కనుక మాయమాటలు నమ్మి వాళ్ళ ఓట్లేస్తే ఏమి చెయ్యరనే విషయాన్ని మనం కూడా చెప్పాలి. ప్రజల లోపల వ్యతిరేకత ఉంది వాళ్ళ మీద. ఆ వ్యతిరేకతను మనం కూడా కొంచెం మోటివేట్ చేసి చెప్పి మరి రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా విజయం సాధించడానికి కష్టపడాలని, అందరం కూడా కష్టపడదామని కూడా ఈ వేదిక ద్వారా పిలిపిస్తూ రాబోయే రోజులు మనమైన విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ. తమ్ముడు అందరం గట్టిగా జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.